వారసత్వంగా ఉన్న ఆస్తిని కుటుంబ సభ్యులకు తెలియకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలని కోరిన బాధితురాలు. వారసత్వంగా ఉన్న ఆస్తిని కుటుంబ సభ్యులకు తెలియకుండా అక్రమంగా 6 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసిన ఎంఆర్ఓ హిమబిందుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం గోండ్రియాల గ్రామానికి చెందిన ఉషారాణి కోదాడ పట్టణ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అక్రమ రిజిస్ట్రేషన్లో ఎంఆర్ఓ అత్యుత్సాహం ప్రదర్శించి నిబంధనలకు విరుద్ధంగా పట్టా జారీ చేసిందని తెలిపారు. రిజిస్ట్రేషన్ కి ముందే కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకున్న తర్వాతనే రిజిస్ట్రేషన్ చేయాలని ఫిర్యాదు చేసిన ఎంఆర్ఓ చేతివాటం ప్రదర్శించిందని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి ఎంఆర్ఓను సస్పెండ్ చేసి న్యాయం చేయాలని కోరారు.
ఏ వాసు, వాడు వీరభద్రం చెప్పలేవా? నువ్వు ఒంటికాలు మీద ఆ జిరాక్స్ అంటే తీసుకో మరిగా రసీవుడు.
ఓకే.
రిసీవ్డ్ కాపీ జిరాక్స్. నేను సైన్ చేసిన తర్వాత, నీకు ఇచ్చేసిన తర్వాత సైన్ చేస్తాను. అలా ముందు చేయకూడదు.
నా పేరు నెలకుర్తి ఉషారాణి. మాది అనంతగిరి మండలం, కోదాడ, సూర్యాపేట జిల్లా. అయితే గతంలో మా నాన్నగారు 12 ఎకరాల ఆస్తి ఉంటే నాకు 6 ఎకరాలు రాసి నేను అప్పటి నుంచి స్లాట్ బుక్ అయినా కానీ ఆపుతున్నా. మొన్న ఈ ఎంఆర్ఓ గారికి, అనంతగిరి ఎంఆర్ఓ గారు హిమబిందు గారికి నేను ఆఫ్ చేయాలని అప్లికేషన్ పెట్టినా, రిసీవ్డ్లు ఇచ్చినా, ఏ ఇచ్చినా కానీ ఆపలేదు, చేసింది. అది ఎందుకు చేసిందో ఎంఆర్ఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, అందరి దృష్టికి వెళ్ళాలి. 2 ఎకరాలు 12 11.
ఒక్క
మా నాన్నగారికి ఉన్న పొలం 11 ఎకరాల 37 కుంటలు. అందులో నాకు గతంలోనే 6 ఎకరాల 11 కుంటలు రాశారు మా నాన్నగారు. మా నాన్నగారు చనిపోయి 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి స్లాట్ బుక్కులు చేసి ఆపుతున్నా. మా అమ్మగారిని గతంలో 3 సంవత్సరాల కింద అనాథ శరణాలయానికి ఎత్తపోయారు, నెల రోజులు దాచిపెట్టారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిగా కిడ్నాప్ చేశారు.
ఎవరు ఎత్తకపోయారు?
మా అన్నయ్య భద్రరావు ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కిడ్నాప్ చేసి బలవంతంగా ఆమెతో చెప్పించి రిజిస్ట్రేషన్లు చేపించిండు. అనంతగిరి మండలం హిమబిందు ఎంఆర్ఓ గారికి నేను అప్లికేషన్ పెట్టినా కానీ వద్దన్నా కానీ చేసింది.
ఏమని అప్లికేషన్ పెట్టారు మేడం?
నేను ఉన్న వారసురాలని, నా సంతకం లేని, నా ప్రమేయం లేని చేయొద్దని పెట్టా అప్లికేషన్.
ఏమన్నారు మేడం?
నాకు నువ్వే అప్లికేషన్ పెట్టి వచ్చి ఫోన్లో మాట్లాడటం కాదు, పెట్టంటే పెట్టా. పెట్టాగా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, చేసింది.
ఇప్పుడు నాకు న్యాయం కావాలి. ఎట్లా చేసింది అసలు, ఏ పద్ధతిలో చేసింది? మనవడ మీద మెన్షన్ మనవడకి చేసింది, మా అమ్మకి ఎక్కలేదు ఆస్తి. మా నాన్న పేరు మీద నుంచి 4 సంవత్సరాల నుంచి చనిపోయిన కాడ నుంచి మా నాన్నగారి పేరు మీదనే ఉంది. అసలు మా నాన్నగారి పేరు మీద నుంచి మా అమ్మకు మెన్షన్ చేద్దామని 4 సంవత్సరాల కింద స్లాట్ బుక్ చేసి ఆపా. అదే మా అన్నయ్య గారు బలవంతంగా చేస్తే అప్పుడు ఆఫ్ చేసి స్లాట్ బుక్ చేసి కూడా ఆపినాం. ఇప్పుడు ఎందుకు ఆపలేదు? అదే పద్ధతిలో అప్పుడు ఆపింది, ఇప్పుడు ఎందుకు ఆపలేదు?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.